హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. దానికోసమని బ్రెడ్స్ ఇలా సైడ్లు కట్ చేసుకొని తీసుకొని నెయ్యిలో కానీ బటర్లో కానీ, అది రెండు లేకుండా ఆయిల్లో ఇలా దూరగా కాల్చుకోవాలి. అలా కాల్చుకొని పక్కన పెట్టుకున్నాక నేనైతే ఫోర్ బ్రెడ్స్కు ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఆ ఎగ్స్లో ఆనియన్, ఉప్పు, కారం, మసాలా, అల్లం వేసి బాగా గిల్ల కొట్టి దాన్ని పెనం మీద పోసి కొంచెం ఆయిల్ వేసుకొని పెనం మీద పోసి దానిపైన బ్రెడ్ ఆమ్లెట్ బ్రెడ్ పెట్టి ఇలా బాగా ఒత్తి దానిపైన కొంచెం స్పూన్తోని వేసి తిప్పి వేసుకోవాలి. సో మళ్ళీ ఇటు టర్న్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇవి త్రీ బ్రెడ్స్కే సరిపోయింది.
ఇక్కడనే తీయాలి ఇట్లా.
నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నా కూడా చా సరిపోలేదు. అందుకని హాఫ్ బాయిల్తో బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. సో ఇలా హాఫ్ బాయిల్ వేసి దాని మీదనే కొంచెం ఉప్పు, కారం, మసాలా వేసి దానిపైన బ్రెడ్ పెట్టి మళ్ళీ దానిపైన ఒక ఎగ్గు కొట్టి పోసాను. సో ఈ బ్రెడ్ ఆమ్లెట్ కన్నా హాఫ్ బాయిల్ ఎగ్ బ్రెడ్ ఆమ్లెటే బాగుంది. సో నచ్చితే ఇలా కూడా చేసుకోండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్గా వేసుకునేది బ్రెడ్ ఆమ్లెట్. ఇలా కొంచెం ఆయిల్ వేసాను. ఆ ఎగ్ అలానే ఉంది బ్రెడ్ మీద. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఉంటుందా?
Bye friends.